హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు రెసిపీ వచ్చేసి weight gain recipe and healthy recipe, tasty recipe. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. వన్ టు త్రీ ఇయర్స్ పిల్లలకైతే పెట్టండి. ఈ సీజన్లో అయితే గోరువెచ్చగా పెట్టండి, ఇష్టంగా తింటారు. డైజెషన్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. వెయిట్ గెయిన్కి కూడా the best అని చెప్పచ్చు. ఎలా చేయాలో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న కుక్కర్ గిన్నె అయితే పెట్టుకొని కొద్దిగా నెయ్యిని వేస్తున్నాను. నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, ఆయిల్ కాదు నెయ్యి. నెయ్యి వేడెక్కినాక వాము, జీలకర్ర, ఆవాలు. పిల్లలకైతే వాము జీలకర్ర ఎక్కువగా వాడండి, డైజెషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ అది వేగినాక ఒక క్యారెట్ని కూడా నేను తీసుకుంటున్నాను. క్యారెట్ రోజు పెట్టడానికి ట్రై చేయండి, హెల్త్కి మంచిదని అందరికీ తెలుసు. క్యారెట్ వేగినాక ఆలును కూడా వేస్తున్నాను, హాఫ్ పొటాటో వేస్తున్నాను. క్యారెట్ ఆలు బాగా వేపుకోవాలి నేతిలోని. నెయ్యి పిల్లలకి పెడితే చాలా చబ్బీగా అవుతారండి. కొంతమంది అయితే డైజెషన్ అవ్వదు అంటారు, ఈజీగా డైజెషన్ అయిపోతుందండి. ఈ ఫుడ్ని వన్ టు త్రీ ఇయర్స్ పిల్లలకి పెట్టండి. డేలో ఎప్పుడు పెట్టినా ఓకే, బట్ ఎర్లీ అవర్స్ పెట్టడమే మంచిది. ఇంకా స్వీట్ కార్ను అవి బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా స్వీట్ కార్న్ కూడా నేను అందులో వేసుకొని వేపుకుంటున్నాను. పిల్లలకి స్వీట్ కార్న్ చాలా మంచిదండి. డైరెక్ట్గా అయితే తినలేరు కాబట్టి ఇలా కుక్కర్లో బాయిల్ చేసి మెత్తగా మెత్తగా కిచిడి టైప్లో పెట్టేస్తే ఇష్టంగా తింటారు. ఇవన్నీ నెయ్యిలో వేసి వేపుతున్నాం కాబట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. ఇంకా టేస్ట్ కోసం ఒక హాఫ్ టమోటాను కూడా నేను యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ధనియాల పౌడర్ని కూడా వేస్తున్నాను. వన్ ఇయర్ ప్లస్ బేబీస్ కాబట్టి సాల్ట్ని వేస్తున్నానండి. కొద్దిగా చిటికెడు పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. వన్ ఇయర్లో బేబీస్ అయితే సాల్ట్ని అవాయిడ్ చేయడమే మంచిది. వన్ ఇయర్ ప్లస్ బేబీస్కైనా సాల్ట్ని తక్కువగానే పెట్టండి, పిల్లలకి ఎక్కువ సాల్ట్ని పెట్టొద్దు. ఇంకా వీటిని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఒక టూ టేబుల్ స్పూన్ల రైస్ని బాగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను నేను. ఆ రైస్ని కూడా అందులో వేస్తున్నాను. అన్నీ బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి మూడు లేదా నాలుగు విజిల్స్ అయితే నా కుక్కర్ మెత్తగా అయిపోతుంది. ఒక ఐదారు విజిల్స్ అయితే పెట్టుకోండి, మెత్తగా అయిపోవాలి. స్వీట్ కార్న్ కూడా గింజ గింజల్లా తింటే అందరి పిల్లలు తినడానికైతే ఇష్టపడరు.
చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్దీ రెసిపీ. పిల్లల వెయిట్ గెయిన్కి కూడా ఉపయోగపడుతుంది రెసిపీ. వీక్లీ త్రీ టైమ్స్ అయితే పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇంకా ఇలా ఉంటుంది ఫుడ్. ఈ ఫుడ్ని మెత్తగా కొంతమంది గ్రైండ్ చేసేస్తారు, గ్రైండ్ చేయొద్దండి. గ్లాస్తో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా మెత్తగా చేసుకోండి, మెత్తగా అయిపోతుంది. కావాలంటే రసాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఫుడ్ అయితే రెడీ. మీ చిన్నారులకైతే తినిపించండి, చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe. ఇంకా నా వీడియోకి అయితే లైక్ అయితే చేస్తారని అనుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీ లైక్ బట్టే నా వీడియో మీకు ఎంతోగానో ఉపయోగపడిందని అయితే నేనైతే అనుకుంటాను. మరిన్ని బేబీ హెల్దీ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు bye, thank you for watching.